ఇలా రోట్లో పచ్చడి దంచేసాక అన్నం వేసుకొని తినడం నాకైతే చాలా ఇష్టం. కానీ మా అమ్మ అసలు తిననివ్వదండి, అలా తినకూడదని చెప్తుంది. కానీ నాకేమో చాలా ఇష్టం, ఒక్కసారన్నా ట్రై చేయాలని చెప్పి. ఇంకా మా వదిన ఏం చేసినా ఏమనదని చెప్పాను కదా, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టదండి, మంచిగా చూసుకుంటుంది. ఇంటికి వెళ్ళినప్పుడు చాలా క్లోజ్గా ఉంటాం మేమైతే. ఇంకా ఇలాగా పచ్చడి వేసుకొని తినాలనిపిస్తుందని కూడా అడగలేదు, అలా వేసుకొని అందరం అయితే మంచిగా తిన్నామన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకో మరి ఆ రోలు, ఆ పచ్చడి నూరిన రోల్లో అన్నం వేసుకొని తింటే అంత టేస్ట్ ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. గిన్నెలో కలుపుకున్నప్పుడు దానికంటే కానీ ఆ రోట్లోనే ఎక్కువ రుచి వస్తుంది. ఎందుకంటే అమ్మ వద్దనింది కదా, అమ్మ ఏదైనా వద్దనింది అనుకోండి, ఆ పని మనం చేస్తే ఆ పని మనకి ఇష్టంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఎందుకో మరి మీరే చెప్పాలి ఎందుకు అలా ఉంటుందో. నేను అనేది నిజమేనా? అమ్మ వద్దనింది కాబట్టి అంత టేస్ట్గా ఉంటుందా, లేకుంటే ఇంకేదైనా రీజన్ ఉందో కామెంట్ అయితే పెట్టండి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.